పటం ఉందన్నమాట, కళ్యాణం జరిగిన పటం. అది నేను తిరుపతిలో తీసుకున్నాను. రిబ్బు అయితే పడుకున్నాడు. సో వాడు లేచాక లేచాక గుడికి వెళ్ళాడు. నేను చెప్పాలి, ఈ చీర నాదైతే కాదండి, ఇది మా అత్తయ్యది. సో ఈ బుట్టలు అయితే నేను చార్మినార్లో తీసుకున్నా. చార్మినార్లో షాపింగ్ చేసినప్పుడు నేను మీకు చెప్పాను కదా, ఆ షాపింగ్ వీడియో ఒకటి చేశాను. సో అక్కడ తీసుకున్న బుట్టలు అనమాట. వెళ్దామా గుడికి? No temple. రిబ్బు గుడికి వెళ్దామా? గుడికి వెళ్దామా? గుడికి వెళ్దామా?
ఆచిపోదాం దా, సామి పోదాం.
సాత్విక్ లేనన్న వెళ్దాం.
చూడు. రావాలి రావాలి.
అది తీసేసే రిబ్బు, ఇది తీసేసే నాన్న.
హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు sri rama navami కాబట్టి మేము ఎలా చేసుకున్నాం మా ఇంట్లో చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాం. సో చూసేయండి.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ sri rama navami, sri rama navami శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో sri rama navami చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాం. ఫస్ట్ రండి చూపిస్తా. ఇక్కడ మాకు రాముల వారి పటం ఉందన్నమాట, కళ్యాణం జరిగిన పటం. అది నేను తిరుపతిలో తీసుకున్నాను. సో రాముల వారికి అయితే తులసి మాలతో అయితే నేను పూజ చేశానండి. చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇంకా మా ఇంట్లో దేవుడికి గుడి ఎలా డెకరేట్ చేశానో చూద్దురండి. సో మా ఇంట్లో నేను దే కుక్కర్ విజిల్ అనమాట రిబ్బు కాడికి పెడుతున్నా. సో ఇంకా మేము గుడికి అయితే వెళ్ళలేదు, రిబ్బు పడుకున్నాడు. సో రిబ్బు పడు లేవగానే ఇంకా మేము అందరం కలిసి గుడికి అయితే వెళ్తాం. సో ఇంట్లో అయితే దేవుడికి పూజ చేశాను, చూద్దురండి. సో ఇదనమాట మా దేవుడి గది. చాలా చిన్నగా ఉంటుంది గది. సో దేవుడికి ఇవన్నీ డెకరేట్ చేసి పానకం, వడపప్పు అండ్ కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసుకున్నాం అనమాట. అయిపోయింది పూజ. మా రిబ్బుగాడు అయితే పడుకున్నాడండి. రిబ్బుగాడిని చూస్తా, సైలెంట్గా ఉండండి.
రిబ్బు అయితే పడుకున్నాడు. సో వాడు లేచాక వాడు లేచాక గుడికి వెళ్దాం. నా చీర ఎలా ఉంది? సో యాక్చువల్లీ ఈ చీర గురించి నేను చెప్పాలి. ఈ చీర నాదైతే కాదండి, ఇది మా అత్తయ్యది. మీరు నా పెళ్లి పట్టు చీరలు అనే వ్లాగ్లో చూస్తే కనుక ఈ చీర గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటా. సో ఇది మా అత్తయ్యది. నేను దీన్ని లంగా ఓణి కింద కన్ కుట్టించుకుందాం అని అనుకున్నా, బట్ అంతకన్నా ముందు ఒకసారి ఈ చీర కట్టుకుందాం అని చెప్పి ఈరోజు అయితే చీర కట్టుకున్నా. ఎలా ఉంది? చాలా బాగుంది కదా. సో ఈ బుట్టలు అయితే నేను చార్మినార్లో తీసుకున్నా. చార్మినార్లో షాపింగ్ చేసినప్పుడు నేను మీకు చెప్పాను కదా, ఆ షాపింగ్ వీడియో ఒకటి చేశాను. సో అన్ అక్కడ తీసుకున్న బుట్టలు అనమాట. సో ఈ నెక్లెస్కి దీనికి నేను పేరప్ చేశానండి. సో దీనికి యాస్టీసీ సెట్ అయిపోయింది అనమాట ఈ శారీకి దీనికి. అండ్ ఈ బ్లౌజ్ మాత్రం మామూలుగా నాదే, సో మ్యాచ్ అయిద్దని చెప్పి వేసేసుకున్నాను అనమాట. ఎలా ఉంది నా చీర? ఇదనమాట. నెక్స్ట్ ఇది నేను లంగా ఓణి కుట్టించుకొని మీకు చూపిస్తాను అనమాట ఎలా ఉందనేది. చీర అయితే చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంది. చాలా అంటే చాలా ఓల్డ్ ఓల్డ్ అంటే twenty years back twenty years back sari అనమాట. ఇదనమాట నా శారీ అవుట్ఫిట్ శ్రీరామనవమికి. వెళ్దామా గుడికి?
నో.
నో టెంపుల్ రిబ్బు గుడికి వెళ్దామా? గుడికి వెళ్దామా? గుడికి వెళ్దామా? లే ఆమె తిను, పూజ కూడా అయిపోతుంది. హలో,
సాత్విక్ అది వేస్ట్ చేస్తా, సాత్విక్ వేస్ట్ చేస్తావు.
ఆడ ఆడ భోజనాలు కూడా అయిపోయినాయి.
భోజనాలు కాలేదు ఇంకా, పూజ అవుతుంది నాన్న. భోజనాలు అయ్యేసరికి టైం పడుతుంది.
అప్పుడు వరకు నేనంతా భోజనాలు అయిన తర్వాత
దా దండం పెట్టుకొని వచ్చేద్దాం రండి. రా శివ.
బ్యాన్ చేసుకుని ఆచిపోదాం దా, సామి పోదాం.
సాత్విక్ లేనన్న వెళ్దాం.
రావాలి రావాలి.
అది తీసేసే రిబ్బు, ఇది తీసేసే నాన్న. సాత్విక్ లే నాన్న, కన్నమ్మా లే.
దేవుడు దండం పెట్టుకొని వచ్చి నువ్వు ఇంటికి రా, భోజనాలు పెట్టేటప్పుడు వద్దుదా.
దా భోజనాలు పెడితే తినేద్దు, లేదంటే దండం పెట్టుకొని వచ్చేద్దురా.
దా దా దా.
నేను ఆల్రెడీ అన్నం అయిపోయి నూరేసాను.
ఆ ఫోన్ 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 పప్పు వండినావా?
ఇప్పటి వరకు ఆడుకొని వచ్చావు కదా నాన్న.
పప్పు వండావా?
సరే వండలే శివ.
పప్పు వండావా అన్న?
ఎంతసేపు ఆడుకున్నా, మళ్ళా మళ్ళా నడవాలా?
ఇదే కదా ఆంజనేయ స్వామి గుడి, నువ్వు వెళ్తావు కదా నాన్న.
దా.
సాత్వి మా మొఖం చూడు రిబ్బా. సో ఈ మా గల్లీలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. సో అక్కడే రాముల వారి కళ్యాణం జరుగుతుంది అనమాట. సో జూమ్ చేసి చూపిస్తా ఆగండి. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది వచ్చేసారు జనాలు. సో మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. సో అన్నదానం కూడా ఉంది ఈరోజు. రిబ్బా ఏడు మా సాత్విక్ సాత్విక్ చెప్పులు లేకుండా నడుస్తున్నాడండి. చెప్పులు వేసుకురా అంటే ఏం అవసరం లేదు. ఎక్కడానా టెంపుల్ ఇక్కడే ఉంది.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ ఉత్తమ ఉత్తమ ఆంగీరస ఆయాస్య ఆంగీరస ఆయాస్య గౌతమ గోత్రోద్భవస్య గౌతమ గోత్రోద్భవీః గౌతమ గోత్రోద్భవస్య గౌతమ గోత్రోద్భవీః ఉత్తమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ త్రిభువనారీః
రిబ్బా పడేను చిన్నగా. అదిగో ఇంకా పూజ అయిపోలేదు, జరుగుతూనే ఉంది. అందరు వెళ్తున్నారు కూడా. నేను కలుస్తానండి.
త్రిభువనారీశాయ గోత్రోద్భవస్య గౌతమస్య గోత్రోద్భవీః ఉత్తమస్య ఉత్తమ గౌతమస్య గోత్రోద్భవస్య గౌతమస్య గోత్రోద్భవీ అఖిలాండకోటి గౌతమస్య గోత్రోద్భవస్య గౌతమస్య గోత్రోద్భవీః గౌతమస్య గోత్రోద్భవస్య గౌతమస్య గోత్రోద్భవీః త్రిభువనారీషీః అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీః తత్వస్వరూపిణీః తత్వస్వరూపిణీః అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ తత్వస్వరూపిణీః చంద్రవంశ పావనే నివివంశోద్భవీః హస్వరో మహారాజ వర్ణన పౌత్రేః చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యో పౌరుత్తమ ఆంగిరస ఆయాస్య గౌతమ ఇది పట్టుకోవాలి మంత్రం చెప్పాలా?
సాయంత్రం వచ్చి కొడదాంలే. ఒకవేళ ముఖ్యంగా
మహిళలు చాలా దూరంగా జరిగింది కాబట్టి కొంచెం ఆలోచన చేసి ఫాస్ట్గా పట్టించుకోవాలి. కొంచెం పట్టించుకుని పర్లేదు, కానీ కొంచెం ఫాస్ట్గా.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, అందులో ఆ టెంపుల్ బాగా క్రౌడ్ ఎక్కువ ఉండేసరికి అసలు ఊపిరి ఆడలేదన్నమాట, అంత ఉక్కపోస్తుంది. సో ఫ్యాన్ ముందు నించున్నాం.
అమ్మో ఎండ అయితే ఫుల్గా ఉందండి. సో ఇంకా అందుకని అక్కడ అసలు అన్నదానం జరుగుతున్నా మాకు తినే అంత రిబ్బుతో అవ్వలేదు. అందుకే మా ఇంటి పక్కనే కదా గుడి, సో ప్లేట్లో పెట్టించుకొని ఇంటికి వచ్చి ప్రశాంతంగా పిల్లలకి నేను తినేద్దామని ప్లేట్లో పెట్టుకొని వచ్చాను. ఇదన్నమాట అన్నదానంలో మనకి పప్పు, ఒక దోసకాయ పచ్చడి, sweet, kurma, bagara and white rice, sambar, పెరుగు ఇవి ఇచ్చారు.